డాన్స్ క్లాస్లో ప్రేమ పిల్లలకి డ్యాన్స్ నేర్పించడాన్ని చూసిన వాళ్ళ నాన్న రామరాజు వాళ్ళ ఇంటికి చాలా కోపంగా వచ్చి, అరే రామరాజు రారా బయటికి రా అని రామరాజుని పిలుస్తాడు. రామరాజు ఏం జరిగిందో ఏంటో ఎవరు పిలుస్తున్నారో అర్థం కాక బయటికి వస్తాడు. ప్రేమ మాత్రం వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళ నాన్నని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఆగిపోతుంది. అప్పుడు ప్రేమ వాళ్ళ నాన్న రామరాజుతో, ఆడపిల్లతో పని చేయించడానికి సిగ్గుగా లేదారా నీకు అని అడగగానే రామరాజు, ఆడపిల్ల పని చేయడం ఏంటి, తను చక్కగా కాలేజీకి వెళ్ళి చదువుకొని వస్తుంటే అని అనగానే అప్పుడు ప్రేమ వాళ్ళ నాన్న, తను పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తుంటే నా కళ్ళతో నేను చూశాను అని అనగానే రామరాజు, వేదవతి అందరూ కూడా షాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాక ప్రేమ నిజంగానే డాన్స్ నేర్పిస్తుందా అన్నట్టుగా ఒక్కసారిగా షాక్ అయ్యి ఆగిపోతారు. ఇక రామరాజు మాత్రం ప్రేమ వైపు చూసి, ఏమ్మా నేర్పిస్తున్నావా డ్యాన్స్ అని అనగానే ప్రేమ ఏం చెప్పాలో అర్థం కాక అవును నేర్పిస్తున్నాను అని అంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ప్రేమ వాళ్ళ నాన్న రామరాజుని ఆడపిల్లతో పని చేయించి ఆడపిల్ల తెచ్చింది తినడానికి సిగ్గుగా లేదారా నీకు అని అడగగానే రామరాజు ఏం చెప్పాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటాడు. ఇక రామరాజు షర్ట్ పట్టుకొని ప్రేమ వాళ్ళ నాన్న కొడుతూ ఉంటే ధీరజ్ వీళ్ళంతా కూడా ఆపడానికి ట్రై చేస్తారు. ఇక ఎంత మాత్రం ఆగడు ప్రేమ వాళ్ళ నాన్న. ఇలా ప్రేమ వాళ్ళ నాన్న రామరాజుని కొడుతూ ఉంటాడు.